హలో అండి, నేను ArunaNandagiri. ఇక ఈరోజైతే పొద్దున్నే ఆవచ్చింది, మరి ఆహారం పెట్టి పంపిద్దాం రండి. ఇక ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో వస్తుంది ఇది. ఇక ఈరోజైతే అంత మబ్బుల పడ్డట్టుంది. ఇక ఆవు కూడా వచ్చింది. పనున్నది అయినా కానీ ఇక ఏమో పెట్టాలనిపించింది. ఒక్కోసారి ఎర్లీ మార్నింగ్ వస్తే ఇక భలే అనిపిస్తుంది. ఇక ఆహారం పెట్టి పంపిద్దాం మరి.
అంతా పడేయకు, గిట్ల తిను గిట్ల. అరే గట్లెందుకు? దా.
ఇక ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ షార్ట్స్ తీసిన. ఇక వంట కూడా సింపుల్గా పప్పు చేసిన, మైసూర్ దాల్ చేసిన. ఇక ఈరోజు అయితే సింపుల్ లంచ్ అనుకోవచ్చు. ఇంకా వేరే నాన్ వెజ్ కర్రీ ఉంది కాబట్టి నాకు ఒక్కదానికి అన్నట్టుగానే కొంచెం పప్పు అయితే చేస్తున్నా. ఒక్కొక్కసారి ఇంకో కూర కంపల్సరీ ఉండాల్సిందే. ఇక మసూరి దాల్ సింపుల్గా కర్రీ చేస్తున్నా. బయట వర్షం కూడా పడుతుంది. ఇక ఎల్లుండి ఏకాదశి ఉంది కాబట్టి ఏదో ఒక అప్పాలు చేసుకోవాలి. మెయిన్గా చేగోడీలు అయితే చేస్తారు. చూద్దాం రండి మరి.
వాన పడుతుంది ఎప్పుడు, ప్రతిసారి కూడా ఏకాదశికి ముసురు అంటారు. సన్నపు తుంపర ఒక గంట నుంచి అయితే పడుతూనే ఉంది. ఇప్పుడు ఒకసారి ఎక్కువ కూడా అయింది, మళ్ళీ ఇప్పుడు తగ్గింది. నేను చిన్నప్పుడు ఏకాదశికి వానలు పడతాయి అని అందరూ, ఇప్పుడు కూడా పడుతున్నాయి చూడండి. ఇట్లుంటేనే కొంచెం మనకు వర్షాకాలం లాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే లంచ్ అయింది.
హలో అండి, నేను ArunaNandagiri. ఇక సాయంత్రం టీ పెట్టిన. ఇక్కడైతే షేగోడీలు చేయడానికి పిండి ఉప్పిన. ఇదైతే మనకు షార్ట్స్లో వస్తుంది చూడండి. పిండి రెడీ అయిపోయింది, షేగోడి చేసుకుందాం. ఇంత పిండి తీసుకొని దీనిలో కొన్ని వాటర్ కలుపుకొని ఇట్లా ముద్దలా చేసినాం. మనము ఆయిల్ గిట్ట ఏది అప్లై చేయలే, ఓన్లీ ప్లేట్ మీద ఇట్లా అంటున్నాం అంతే. ఇక చూడండి, షేగోడి అంటే ఈ షేప్ ఇట్లా రావాలి. దీన్ని ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ చేసిన తర్వాత అప్పుడు డీప్ ఫ్రై చేయాలి. మన షేగోడీలు ఫస్ట్ కాల్చిన తర్వాత మళ్ళీ కొంచెం టైం ఇచ్చి మళ్ళీ సెకండ్ టైం డీప్ ఫ్రై చేస్తున్నా. ఇక ఇట్లా చేస్తే చిట్టయి,
ఫస్టే బాగా ఆయిల్ పోసి కాలిస్తే చెగోడీలు చిత్తుతాయి. అందుకంటే 2 సార్లు మనం ఫ్రై చేస్తే చెగోడీలు మంచిగా క్రిస్పీగా మారుతాయి. ఇంకా కొంచెం వేడిగా ఉన్నాయి, చల్లారితే కరకర అంటాయి. ఇక చూడండి మంచిగానైతే టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇక డబుల్ చేయాలి, చేస్తే 2 సార్లు ఫ్రై చేస్తే మంచిగా అవుతాయి. కానీ ఈ మాత్రం చేగోడీలు చేయడానికి దాదాపుగా 3 గంటలు పట్టింది. ఎందుకంటే చేత్తోటి తాల్వడం ఒక్కదాన్నే కాబట్టి అట్లా పట్టింది. ఇంకా అప్పాలు చేయడం ఎక్కువ చేయాలనిపిస్తలేదు, ఏదో అట్లా పండగ కాబట్టి కొన్ని అయితే చేసిన. ఇది విషయం మరి.